ఉక్రెయిన్పై సుదీర్ఘ కాలంగా యుద్ధం చేస్తున్న రష్యా తమ ఆయుధ సంపదను మరింత పెంచుకునేందుకు యత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఉక్రెయిన్పై యుద్ధంలో వినియోగించుకునేందుకు దీర్ఘశ్రేణి డ్రోన్లను అభివృద్ధి చేయడానికి చైనాను రష్యా ఎంచుకున్నట్లు ఐరోపాకు చెందిన నిఘా వర్గాలు తెలిపాయి. ఇదే విషయాన్ని పలు పత్రాలను సమీక్షించిన తర్వాత అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అయితే డ్రోన్ల తయారీకి తమకు ఎలాంటి సంబంధం లేదని చైనా బుకాయించింది.
చైనాలో రష్యా రహస్యంగా ఆయుధాల తయారీ చేస్తున్నట్టు ఐరోపాకు చెందిన రెండు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. రష్యా ప్రభుత్వ ఆయుధ సంస్థ అల్మాజ్ యాంటే అనుబంధ సంస్థ IEMZ Kupol China నిపుణుల సహాయంతో గార్పియా 3 అనే కొత్త డ్రోన్ మోడల్ను అభివృద్ధి చేసి ఫ్లైట్ టెస్ట్ చేసిందని పేర్కొన్నాయి. తన పనిని వివరిస్తూ ఈ ఏడాది ప్రారంభంలో రష్యా రక్షణ మంత్రిత్వ శాఖకు కుపోల్ నివేదిక పంపినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. చైనాలోని ఓ కర్మాగారంలో G3 సహా పలు డ్రోన్లను ఉత్పత్తి చేసినట్టు కుపోల్ సంస్థ రష్యా డిఫెన్స్ అధికారులకు తెలిపిందని పేర్కొన్నాయి. ఆ ఆయుధాలను ఉక్రెయిన్లో ప్రత్యేక సైనిక చర్య కోసం వినియోగించుకోవచ్చని పేర్కొన్నట్టు వివరించాయి. రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ కుపోల్ అల్మాజ్ యాంటేను డ్రోన్ ప్రాజెక్టు అంశంపై అడగ్గా ఎలాంటి స్పందన లేదని తెలుస్తోంది. మరోవైపు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా ఈ డ్రోన్ ప్రాజెక్టు గురించి తమకు తెలియదని బుకాయించింది. డ్రోన్లు లేదా మానవరహిత వైమానిక వాహనాల ఎగుమతిపై బీజింగ్ కఠినమైన నియంత్రణ చర్యలను కలిగి ఉందని పేర్కొంది. గార్పియా 3 డ్రోన్లు 2000 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలవు. ఇవి 50 కిలోల వార్ హెడ్తో శత్రు లక్ష్యంపై దాడి చేయగలవు. ఈ డ్రోన్ నమూనాలు ఇప్పటికే చైనా నుంచి రష్యాకు చేరినట్లు తెలుస్తోంది. ఇందుకు ఆధారాలుగా భావిస్తున్న పలు పత్రాలు కూడా రష్యాకు చేరుకున్నట్టు ఐరోపా ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. G1 డ్రోన్ల బ్లూ ప్రింట్ల ఆధారంగా చైనా నిపుణులు మార్పులు చేసి G3 మోడల్ను తయారు చేసినట్లు భావిస్తున్నారు. చైనాలోని రష్యా డ్రోన్ ప్రాజెక్టు 8 నెలల్లో 400 కిలోల పేలోడ్తో ప్రయాణించి REM-1 డ్రోన్లను ఉత్పత్తి చేసేందుకు సిద్ధంగా ఉందని తెలుస్తోంది. ఇవి అమెరికా రీపర్ డ్రోన్లను పోలి ఉంటాయని ఐరోపా ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. డ్రోన్ల ప్రాజెక్టుపై వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయని అమెరికా సహా పలు పశ్చిమ దేశాలు పేర్కొన్నాయి. ఆంక్షలను ఎదుర్కొంటున్న రష్యా సంస్థలకు చైనా సహకరిస్తోందని ఆరోపించాయి.